నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను. ఇది మన పహల్గామ్లో జరిగిన దాని గురించి. ఇప్పుడు పహల్గామ్లో జరిగిన దాని గురించి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. అక్కడ ఉన్న గవర్నమెంట్ కాంగ్రెస్దే, ఎందుకంటే వాళ్ళిద్దరు పొత్తున్నారు కాబట్టి కాంగ్రెస్. ఇప్పుడు కాంగ్రెస్ నిలదీయాలి, మేము బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ నిలదీయాలి. కానీ వాళ్ళు వీళ్ళ మీద బురదలుతా ఉన్నారు, సెంట్రల్ గవర్నమెంట్ బురదలుతున్నారు, ఆడున్న గవర్నమెంట్నే తీయాలి. అయినా కూడా ఎట్లకేలకు పహల్గామ్లో మాస్టర్ మైండ్ హతం, సులేమాన్ సహా ముగ్గురు నలుగురు ఇట్లా ముగ్గురు చచ్చిపోయారు, ఇంకా ఉన్నారు కొంతమంది. అయితే వాళ్ళని చంపేసిండు ఆల్రెడీ. ఇంకా ఒక్కొక్కరు ఆ రోజు జరిగిన దాని మీద కూడా మాకు కావాలి అంటారు వాళ్ళు. ఇప్పుడు మనం కాశ్మీర్లో జరిగింది కదా, ఆ 7 స్థావరాల మీద వేసి మన వీళ్ళను ఉగ్రవాదులను హతం చేసింది కదా మన భారతదేశం, మన మోడీ గారు గవర్నమెంట్లో, మోడీ గారి ఆధ్వర్యంలో చేసారు కదా. దానికి అక్కడ ఏం జరిగింది, నువ్వు ఏ బాంబు వేసినావు, వాళ్ళు ఎంతమంది చచ్చిపోయి మాకు రిపోర్ట్ కావాలంటున్నారు. ఇంకో ఇది చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు. ఇంకో చూడండి, పహల్గామ్లో జరిగిన దాన్ని ఊచకోతకు భారత సైన్యం బదలుగా తీర్చుకుంది. ఆపరేషన్ మహాదేవ్ పేరుతో చేపట్టిన చెస్ట్ ఆపరేషన్లో ముగ్గురు పాకిస్తాన్ టెర్రరిస్టులను హతం చేసింది. అంటే పాకిస్తాన్ వాళ్ళే మన టెర్రరిస్టులు, అందులో ముస్లిమ్సే ఉన్నారు ఎక్కువ. ఇక మన ముస్లింలు అందరూ కొంతమంది ఏమంటారు, అన్న మేము ముస్లిం ఒక్కడు ఏదో తప్పు చేస్తే మేం చేస్తున్నామా అని అంటారు. మరి ఉగ్రవాద దేశంగా ముస్లింలే ఉన్నారని ప్రపంచ దేశాలు ముక్త కంఠంతో చేసారు కదా. ఇప్పుడు అమెరికా అంటుంది ప్రతి ఒక్క దేశం ఉగ్రవాదం ఖతం చేయాలి, ఉగ్రవాదులను అందరూ ఖతం చేయాలని ఎంబడి పడతా ఉంటే వీళ్ళందరూ మేము ఉగ్రవాదం కాదంటారు. ఈ కాంగ్రెస్ వాళ్ళేమో మా దగ్గర మాదేం లేదు, మీరే దానికి సమాధానం చెప్పాలంటాడు. ఇవాళ ఏం చెప్తారో చెప్పండి. ఇవాళ నలుగురికి ముగ్గురిని చంపేసిండ్రు, వాళ్ళు అక్కడ జాకుండా ఎత్తుకు వాడు చంపుతా ఉన్నారు. అది బీజేపీ గవర్నమెంట్లోనే అవుతుంది, కాంగ్రెస్ గవర్నమెంట్లో చేస్తలేరు ఆ విషయం. అది ఏదైనా కూడా వాళ్ళు అన్ని తప్పును తప్పు అనుకుంటే బాగుంటుంది కదా, తప్పును తప్పు అని అనుకుంటేనే బాగుంటుంది అని నేను రాహుల్ గాంధీ చెప్తున్నాను. రాహుల్ గాంధీ గారు కూడా మీరు చిన్న వయసు కాబట్టి మీరు ఇటువంటి తప్పుడు ముచ్చట మాడితే ప్రతి ఒక్కరు గుర్తుపడుతుంది, యూత్ పోతుంది. ఆ యూత్ ఏం చేస్తుంది, హిందువుల మీద మీరు మాట్లాడుతున్న ఉద్దేశం వాళ్ళు చేస్తా ఉన్నారు. ఇగో ఇటువంటి చూడండి, ఇగో జరిగింది, ఒక్కొక్కటికి ఒక్కొక్కటి చేసుకుంటా వస్తారు బీజేపీ వాళ్ళు. వాళ్ళు కూడా ఏమైనా తప్పు చేస్తే మీరు అడగొచ్చు. అది ఏదైనా కూడా ఇవన్నీ ప్రతి ఒక్కదానికి నీకు అన్ని ఇలా చూసుకోండి ఒకసారి. సీజ్ ఫైర్తో అమెరికా జోక్యం లేదు. ఇప్పుడు అమెరికా వాళ్ళు కూడా మీరు బోర్రా పోయి మాది మేము చేసుకుంటాం అని మోడీ గారు అంటారు. మేము పెట్రోల్ ఏడైనా కొనుక్కుంటాం, డీజిల్ ఏదైనా కొనుక్కుంటాం, నీకే సంబంధం రా భయ్, నీ పని నువ్వు చేసుకోపో అంటారు. ఆడు పిచ్చోని లెక్క వాడోటి సేమ్ టీఆర్ఎస్ గవర్నమెంట్ అది కేసీఆర్ చేసినట్టే అమెరికా గవర్నమెంట్ చేస్తుంది. వాడు మధ్యలోనే కూలిపోయేటట్టున్నాడు. ఈయన కనుక ఇంకా 2 సంవత్సరాలు 2 టర్ములు కానీ ఆయన మధ్యలోనే కూలిపోతాడు. సేమ్ మైండ్ అదే ఉన్నది. మంచిగా వాడిని పని చేసిన వానికి వెళ్ళగొట్టిండు, వీనికి వెళ్ళగొట్టిండు. ఇక్కడ ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా గట్లనే మంచిగా పనిచేసిన వాళ్ళు మంచిగా వాళ్ళు అందరినీ వెళ్ళగొట్టిండు, ఆయన ఫెయిల్ అయ్యిండు. ఇప్పుడు ఈయన కూడా గదే అదే చేస్తాను. కాబట్టి మన బీజేపీ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు బాగా పనిచేస్తూ ఉన్నారు. అతను చేసే పని ఏ పని చేస్తుండో చేయనియండి, మీరు ఆయనకు అడ్డుపడకండి. ప్రతి ఒక్కరిని మైండ్ ఖరాబ్ చేసే ఒక విషయాలు మాట్లాడుకుని మీ మైండ్ మీరు చేసి అడ్డదారులో పోతురు కాబట్టి ఆయన వినడు. ఆయన పని చేసుకుంటా పోయేటోళ్ళు చేస్తూ ఉంటారు. ఆయనకు రూపాయి సంపాదించుకోలే, ఆయనకు ఇల్లు లేదు, ఏం లేదు. ఆయనకు 400 గదాలు ఉందని మొన్న చెప్పిండు, అది పెద్ద లెక్క కాదు. ఆయన స్థానంలో ఎవరున్నా కూడా ప్రపంచ దేశాలందరూ మోడీ మంచోడు, ఒక రూపాయి తినేటోడు కాదు, ఇంతమంది సాయం చేస్తుండు అని ప్రతి ఒక్క దేశాలు అంటున్నారు. అసొంటప్పుడు మీరెందుకు ఇట్లా చేస్తూ ఉన్నారు? ఎలక్షన్ అప్పుడు పోండి, ఎలక్షన్ ముందు ఇవన్నీ ఎందుకు? ఇంకో 4 సంవత్సరాలు ఉండగా ఇప్పుడు కాశ్మీర్లో జరిగిన దానికి బాధ్యులు కాంగ్రెస్ వాళ్ళే. అది ఆ విషయం తెలియదు వీళ్ళందరికీ. ఆ తెలియక వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. జై శ్రీరామ్, జై గోమాత. నేను మీ KASHETTY KUMAR, KASHETTY KUMAR IMPACT channel నుండి మాట్లాడుతున్నాను.